నమస్కారం. మీ ముందుకు మరో ఆసక్తికరమైన జ్యోతిష్య విశ్లేషణతో వచ్చాము. జ్యోతిష్య విశారద శ్రీ సూర్యప్రకాష్ గారు, విశాఖపట్నం. శని భగవానుడి ప్రభావాన్ని పలు కోణాల్లో పలు విధాలుగా వివరించారు. శని అంటే కష్టాలకే సంకేతమా, లేదా శని యోగిస్తే మహోన్నత స్థాయికి చేర్చే శక్తిగల గ్రహమా? ఈ వీడియోలో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ప్రభావాలపైన మరియు నరేంద్ర మోదీ గారి జాతకాన్ని ఉదాహరణగా తీసుకుని గొప్ప విశ్లేషణను తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. మీ జాతకంలోని శని సత్యాన్ని మీరు స్వయంగా తెలుసుకుంటారు.
ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్యప్రకాష్. ఈవేళ మనం తెలుసుకోబోయే అంశం శని భగవానుడు జాతకంలో ఎటువంటి ప్రభావాల్ని కలగజేస్తాడని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకు ముందు ఉన్న వీడియోలో ఆయన యొక్క కారకత్వాలు మనం తెలుసుకున్నాము. శని భగవానుడు కలిగించే ఫలితాలు రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి గోచార రీత్యా, రెండు దశ రీత్యా. గోచారం అంటే ఈ ఈ గోచారం అనేది అన్ని రాసుల వారికి, అన్ని లగ్నాల వారికి వర్తిస్తుంది. దశ అనేది మాత్రం కొన్ని నక్షత్రాల్లో పుట్టిన వారికి మాత్రమే వస్తుంది. ఇక ఈ గోచారం అంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇవన్నిటిని కలిపి గోచారం అని అంటారు. ఏలినాటి శని అనేది ఈ కాలాన్ని శని భగవానుడు ఏలేడు గనక దీన్ని ఏలినాటి శని అంటారు. ఇది ఏడున్నర ఏళ్ళు ఉంటుంది. ఇది ప్రతి ముప్పై సంవత్సరాలకు ఒకసారి వస్తుంటుందన్నమాట. ఈ మొదటి రెండున్నర ఏళ్ళలో కష్టాలు, నష్టాలు, ఖర్చులు ఉంటాయి. మధ్య రెండున్నర ఏళ్ళలో శారీరక సమస్యలు, మానసికమైన సమస్యలు అనేవి ఉంటాయి. చివరి రెండున్నర ఏళ్ళలో కుటుంబంలో సమస్యలు, ధనం రాకపోవటం, అలాగే కుటుంబం వారితో తగాదాలు తగాదాలు కూడా ఉంటాయి. ఇక అష్టమ శని, అష్టమ శని కూడా రెండున్నర ఏళ్ళు ఉంటుంది. అది ప్రతి ముప్పై సంవత్సరాలకి వస్తుంది. ఈ అష్టమ శని వల్ల మనిషి అవమానం పాలవుతాడు. తండ్రికి అనారోగ్య సమస్యలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని ఒడిదుడుకులు, అలాగే శారీరక సమస్యలు. ఇక అర్ధాష్టమ శని, ఈ అర్ధాష్టమ శని కూడా ప్రతి ముప్పై సంవత్సరాలకి వస్తుంది. ఇది కూడా రెండున్నర ఏళ్ళు ఉంటుంది. ఈ టైంలో తల్లికి అనారోగ్య సమస్యలు, చదువులో ఇబ్బందులు, కుటుంబాన్ని వదిలి దూరంగా వెళ్ళట, అలాగే వాహనాలతో సమస్యలు కూడా ఏర్పడడానికి అవకాశం అనేది ఉంది. ఇక దశ ఇచ్చే ఫలితాలు ఏంటంటే, ఈ దశలో ఆయన స్థానం అనేది సరిగ్గా లేకపోతే శారీరక సమస్యలు, మానసికమైన సమస్యలు, అలాగే చెడు అలవాట్లకు బానిస అవ్వటం, సన్నిహితులు దూరమగుట, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ధనం సరిగ్గా రాకపోవటం, ఇంటా బయట సపోర్ట్ లేకపోవటం, ఇలా కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి. ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలండి. ఇప్పుడు చెప్పిన ఈ కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా శని భగవానుడి యొక్క స్థితి బట్టి ఉంటుంది. అంటే ఆయన ఏ రాశిలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ లగ్నమైంది, ఎన్నో స్థానంలో ఉన్నాడు, ఏ గ్రహాల చేత చూడబడుతున్నాడు, అష్టవర్గంలో పాయింట్లు ఎలా ఎన్ని వచ్చినాయి, గోచారం ఎలా ఉంది, ఆ వ్యక్తి ఎక్కడున్నాడు, వయసు ఎంత, ఇవన్నీ చాలా మనం విషయాల్ని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంతేగాని ఇవేవి చూసుకోకుండా శని భగవానుడు ఓన్లీ కష్టాలు ఇస్తారని నమ్మవద్దు. ఆయన శని భగవానుడు యోగిస్తే యోగాల్ని సైతం వి వియోగాల్ని చేయగలడు. యోగించకపోతే యోగాల్ని సైతం వియోగాలను చేయగలడు. యోగిస్తే వియోగాన్ని సైతం యోగం చేయగలుగుతాడనమాట. ఈ ఈ దోషం అనేది తగ్గడానికి రెమెడీస్ అనేవి నెక్స్ట్ వచ్చే వీడియోలో చేస్తాను. ఇప్పుడు శని భగవానుడు యోగిస్తే వారి జాతకం ఎలా ఉంటుందో ఒక ఉదాహరణ తీసుకుందాం. ఉదాహరణకి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు పదిహేడవ తారీఖున అనురాధ నక్షత్రంలో జన్మించారు. ఆయన అతి సామాన్యమైన కుటుంబంలో, నువ్వుల నుంచి నూనె తీసే కుటుంబంలో, నువ్వుల నుంచి నూనె తీసే తేలీ కుటుంబంలో ఆయన జన్మించారు. ఆయన ఎంతో కష్టపడి పట్టుదలతో, శ్రమతో, తన తెలివితేటలతో, శని భగవాను యొక్క దయతో ఈవేళ భారతదేశానికి ప్రధానమంత్రి కాకుండా యావత్ ప్రపంచంలో కూడా ఒక ప్రముఖ వ్యక్తిగా గుర్తింపబడ్డారు ఆయన. శని భగవానుడు యోగించినట్లయితే అతి సామాన్యుడు కూడా అత్యంత అత్యంత ఉన్నత స్థాయికి ఎదగలడు. ఒక వ్యక్తిగా కాకుండా ఒక శక్తిగా ప్రపంచాన్ని శాసించగలడు. ఆయన ఏలినాటి శనిలో అన్ని ఇబ్బందులే జరుగుతాయని అనుకుంటారు చాలామంది. ఆయన ప్రధానమంత్రి అయ్యింది కూడా ఏలినాటి శనిలోనే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సూర్యప్రకాష్ ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు. ఓం శం శనేశ్వరాయ నమః.